ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కర్కాటక రాశి వారికి డిసెంబర్ నెలలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. కర్కాటక రాశి జాతకులకి ఈ యొక్క డిసెంబర్ మాసంలో ప్రయత్నపూరితముగా కొన్ని కార్యాలు పూర్తవుతాయి. ఇంతకాలము కూడా అప్రయత్నముగా కొన్ని పూర్తి చేస్తున్నారు. ముఖ్యంగా కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఇరువురు కూడా మీ మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని మొమ్ము చేసే విధంగా మీ మాట కానీ మీ చేత కానీ ఉండకూడదు అని నేను తెలియచేస్తున్నాను. కష్టాలు అందరికీ ఉంటాయండి. మనవే కష్టాలు కాదు కదా, సమాజంలో అందరికీ కష్టాలు ఉన్నాయి. సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక రకమైనటువంటి దుఃఖంలో ఉంటూనే ఉంటారు. ఆనందాన్ని ఎవరూ పంచుకోరు, కానీ దుఃఖాన్ని మాత్రం అందరితో పంచుకుంటూ ఉంటారు. కొన్ని కొన్ని విషయాలలో ఆవేశంగా మాట్లాడటము, మీ యొక్క అభిప్రాయాలను తెలియచేయటము మంచిది కాదు. ముఖ్యంగా ఉద్యోగస్తులు, కర్కాటక రాశిలో ఉన్నటువంటి ఉద్యోగస్తులు తోటి సహోద్యోగులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎంత జాగ్రత్తగా ఉండాలి అంటే, కొన్ని కొన్ని మీరు చేయకపోయినా సరే మీ మీద వచ్చి నింద పడుతుంది. కొన్ని కొన్ని మీరు మాట్లాడకపోయినా సరే మీరు మాట్లాడారు అని చాలా గట్టిగా వినపడుతుంది. వాటితో మీ యొక్క భావనలు, మీ యొక్క ఆలోచనలు అన్నీ కూడా మారిపోతాయి. ఎక్కడా కూడా ఆవేశం వలదు. ఆవేశము లేకుండా మనం ఉంటే ఎన్నో విజయాలను పొందవచ్చు. అలాగే పిల్లల పట్ల కూడా మీరు పెట్టేటువంటి శ్రద్ధ సరిపోతుంది, కానీ వాళ్ళు కూడా అన్నీ అర్థం చేసుకుంటున్నారు. ఏదో ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ మీద రుద్దటము, ఏదో ఒక రకంగా వాళ్ళని మనము బాధ పెట్టటము మంచిది కాదు. సమాజంలో అందరి పిల్లలు ఒకే రకంగా ఉండాలని లేదు కదా, అందరము ఒకే రకంగా ఉండలేము కూడా.
మనము మన పిల్లల్ని మన కుటుంబ వాతావరణానికి తగ్గట్టుగా పెంచాలి. సమాజ వాతావరణానికి తగ్గట్టుగా ధైర్యవంతులుగా పెంచాలి. ఆడవాళ్ళు ముఖ్యంగా ఎంతో మనోధైర్యముతో ఉంటేనే ఈ రోజుల్లో బ్రతకగలుగుతాం. ప్రతిదానిని సున్నితంగా తీసుకుని శరీరాన్ని పాడు చేసుకోకూడదు. కావాల్సిగా కొన్ని రోగాలని మనం తెచ్చుకుంటూ ఉంటాం. కర్కాటక రాశి జాతకులలో కొంతమందికి వివాహం కానటువంటి వారికి, వివాహమై పిల్లలు పుట్టనటువంటి వారికి ఈ మాసంలో ఎక్కువగా సర్పము దర్శనం ఇవ్వటం మనం చూడవచ్చు స్వప్నంలో. పొగలపూట కూడా ఎక్కువగా పాములు కనబడటము, పాములు గొడవ పడుతున్నట్టు కనబడటము, పడగెత్తినట్టు కనబడటము, ఇలా రెండూ కూడా కలిసినట్టు కనబడటము, కాటేస్తున్నట్టు కనబడటము, విషము చిమ్ముతున్నట్టు కనబడటము, సర్ప కాటు వల్ల ఎవరో మరణించారు అని వినటము మనం చూడవచ్చు. ఇది కొంత సర్ప సంబంధితమైనటువంటి మాసము ఈ యొక్క కర్కాటక రాశి వారికి. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాలి. మంగళవారము పూట తప్పనిసరిగా మాంసాహారము తినే అలవాటు ఉంటే మానివేయండి. అలాగే మంగళవారం పూట సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేయండి. స్వామికి పాలని సమర్పణ చేయండి, ఎర్ర పుష్పాలని సమర్పణ చేయండి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర ఉన్నటువంటి భస్మాన్ని బొట్టుగా పెట్టుకోండి, విభూతిని. కందిపప్పు ఎక్కడైనా అన్నదానం జరుగుతుంటే కర్కాటక రాశి జాతకులు దానం ఇవ్వటం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ఎవరైతే గనక ఉద్యోగము లేకుండా బాధపడుతున్నారో, ఎవరైతే గనక సంతానము ఎంత ప్రయత్నం చేసినా కలగట్లేదు అని బాధపడుతున్నారో, ఎవరైతే వివాహము పీటల దాకా వచ్చి చెడిపోయింది అని అనుకుంటారో వారు తప్పనిసరిగా ఈ నెలలో ఉన్నటువంటి షష్ఠి రోజున, అంటే డిసెంబర్ 7వ తారీఖు రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధన చేయండి. కర్కాటక రాశి జాతకులకి ఎంతో గొప్ప ఫలితాలను ఇస్తుంది సుబ్రహ్మణ్య షష్ఠి ఆరాధన. కావడి ఉత్సవం చేయండి, సుబ్రహ్మణ్య హోమం చేయండి, కళ్యాణం చేయండి. మీకు తోచిన విధంగా ఓం సుబ్రహ్మణ్యాయ నమః అనుకుని మీ శక్తికి తగ్గట్టు చేయండి. శక్తికి మించి చేసినా మంచిది.
అలాగే విద్యార్థులు కూడా ఈ సుబ్రహ్మణ్య షష్ఠికి తప్పనిసరిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోండి. భుజంగ స్తోత్రాన్ని వినండి, చదవండి. అలాగే పౌర్ణమి తరువాత ఆర్థికపరమైనటువంటి విషయాల యందు, కోర్టు వ్యవహారాల యందు కర్కాటక రాశి జాతకులు విజయాన్ని పొందుతారు. ఆనందకరమైనటువంటి వర్తమానం వస్తుంది. శత్రు బాధ తగ్గేటువంటి అవకాశం చాలా ఉంది. ముఖ్యంగా ఒక పెద్ద ప్రమాదం నుంచి తప్పించబడతారు కర్కాటక రాశి జాతకులు. కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, మీరు సమాజంలో ప్రజలకు ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి ఉండండి. ఆ ప్రయత్నము చేయండి. మనము ప్రజల యొక్క సొమ్ముని మనం తినేస్తే, దానికి గనక మనము బాధ్యులం అయ్యుంటే ఆ పాపము మామూలుగా వదిలిపెట్టదు, వంశాన్ని కుటుంబాన్ని నాశనం చేస్తుంది. ప్రజల యొక్క సొమ్ముని తినకుండా నిజాయితీగా ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఈ రోజుల్లో ఒక్కరు కూడా లేరు. ఇది వారికి తెలుసు, మనకి తెలుసు. అయినా సరే మనమంతా కూడా గొర్రె కసాయివాడినే నమ్ముతుంది అన్నట్టుగా మనము నాయకులనే నమ్ముకుని ఉన్నాం. వాళ్ళే గొడవ పెడతారు, వాళ్ళే శాంతపరుస్తారు, వాళ్ళే సెటిల్మెంట్ అంటారు, సెటిల్మెంట్కి కారణం కూడా వాళ్ళే అవుతారు. ఇంత రకమైనటువంటి రోధన, ఈ రోధన, ఈ ఏడుపు, ఈ బాధలు, ఈ శాపాలు మనకి తగలవని మనం అనుకుంటాం. రాత్రి అయితే మందు కొట్టి పడుకోవచ్చు, ఎక్కడికో ఒక చోటకి వెళ్ళొచ్చు, ప్రశాంతంగా ఉండొచ్చు అని. కుటుంబం ఉంది మన వెనకాల, మనకి పిల్లలు ఉన్నారు, వాళ్ళకి మనవళ్ళు మనవరాళ్ళు ఉన్నారు. సమాజంలో భయముతో నాయకులు చుట్టూ సెక్యూరిటీని పెట్టుకుని తిరుగుతున్నారు. ప్రజలు ఎంచుకున్న నాయకుడికి సెక్యూరిటీ ఎందుకండి ఉండాలి? అపోజిషన్ కొడుతుందనో లేకపోతే ఇంకొకళ్ళు కొడతారనో ఎవరికి వాళ్ళు భయంతో పెట్టుకుని తిరుగుతున్నారు. ఇదే మనం చేయాల్సింది. నాయకుడు ఎప్పుడూ కూడా ప్రజల మధ్యనే ఉండాలి. ఆ ఒప్పందంతోనే కదా ప్రజా జీవితంలోకి వచ్చింది. కాబట్టి ధైర్యవంతమైనటువంటి నాయకులు ఉంటే వారికి గొప్ప విజయాలని పౌర్ణమి తర్వాత పరమేశ్వరుడు ఇస్తాడు. అతి ముఖ్యంగా కర్కాటక రాశి జాతకులు షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి కూడా ఉంది ఈ మాసంలో. తప్పనిసరిగా మంగళవారం పూట నియమాలని పాటిస్తూ సుబ్రహ్మణ్య ఆరాధన చేయటమే ఎన్నో గొప్ప విజయాలని, ఆనందాలని ఈ యొక్క డిసెంబర్ మాసంలో పొందుటకి సుబ్రహ్మణ్య ఆరాధన ఉపయుక్తమవుతుంది. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.